నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ డాక్టర్ శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి అమ్మగారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇంతకు ముందు కాలంలో అయితే అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ త్వరగా పెళ్లి చేసేసేవారు. ఈ మధ్య కాలంలో 30 ఏళ్ళు దాటినా కూడా పెళ్ళిళ్ళు కాకుండా ఉంటున్నారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. మరి త్వరగా పెళ్లి కావాలి అనేసి అంటే ఏదైనా రెమెడీ ఉందంటారా? ఏదైనా పరిహారం చేసుకోవాలి అంటారా? లేదంటే ఏదైనా మంత్రాన్ని చెప్పండి అమ్మా.
అంటే ఒకటి గుర్తుపెట్టుకోండమ్మా, ప్రతి మనిషికి కూడా పుట్టినప్పుడు ఒక జాతకం, పుట్టుక, పుట్టి గిట్టే జగత్తులో పుట్టి గిట్టనటువంటి తత్వమే భగవతత్వము, భగవంతుని అనుసరించడం. ఈ రెండు కూడా ఇప్పుడంతా కూడా స్పీడు యుగం అయిపోయింది. కానా పీనా సోనా ఆ మూడింటికే వెళ్ళిపోతున్నారు. అంతేగాని ఏ విధంగానే కూడా దైవం పట్ల కానీ ఈ జ్యోతిష్య శాస్త్రం పట్ల కానీ అవగాహన అనేది పేరెంట్స్ పిల్లలకు కలిగించట్లా. అర్థమైందా మీకు? దానివల్ల అయ్యో నాకెందుకు కుదరట్లేదు, నేను ఇంత అందంగా చక్కగా ఉన్నాను కదా అని అబ్బాయిలు అమ్మాయిలు కూడా వాపోతూ ఉంటారు. ఎంత ప్యాకేజీలో ఉన్నాను, అంత ప్యాకేజీలో ఉన్నాను, ఇంత అందంగా ఉన్నాను, ఇంత హైట్లో ఉన్నాను, అంత హైట్ అమ్మాయి కావాలి, ఇట్లా వీళ్ళు ఒక కాన్సెప్ట్ పెట్టుకుంటారు. వివాహం తొందరగా అవ్వాలని కొంతమంది, కెరీర్ బాగుండాలి ఆ తర్వాత పెళ్ళి అని కొంతమంది, రెండు రకాలుగా ఆలోచిస్తారు ప్రతి మనిషికి కూడా. అయితే ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః అని ఈ యొక్క గ్రహాలు 9 కూడా వాళ్ళ అనుగ్రహం ఉంటే పెళ్ళి అయిపోతుందమ్మా. వాళ్ళ అనుగ్రహం అనుకూలంగా లేకపోతే ఎన్ని తిప్పలు పడినా సరే వివాహం లేట్ అవుతుంది. 30 ఏళ్ళు అనేది కామన్ అయిపోయింది ఇప్పుడు. 30 ఏళ్ళు దాటితే కంగారు పడుతున్నారు. 30 ఏళ్ళ వరకు కూడా చూద్దాంలే ఏం పర్వాలేదు, సంపాదించుకుంటున్నాడుగా పిల్లాడు, చూద్దాం నిదానంగా కాస్త, అయ్యి బాబాయ్ 30 వచ్చేస్తున్నాయి అని కంగారు పడతారు. అలాగే అమ్మాయికి ఓకే ఏదో ప్యాకేజు ప్రస్తుతానికి ఫస్ట్ జాయిన్ అవ్వడం, పాపం 25 ఏళ్ళకే 24 ఏళ్ళకే ఉద్యోగం వచ్చేస్తుంది, ఒక 5-6 లక్షల్లో జాయిన్ అయిపోతుంది. ఇదే పిల్ల ఒక 4 ఏళ్ళు పోతుల్లోకి 25 లక్షలు 20 లక్షలు 15 లక్షలు ప్యాకేజీలకు పడిపోతుంది. 15 లక్షలు పిల్లే సంపాదిస్తుందండి. మా అమ్మాయికి ఒకటో రెండో ఎక్స్ట్రా ఉన్న పెళ్లి కొడుకు కావాలి అంటే మన కోరికలు కూడా కాస్త పెరిగాయి కదా. రెండు. అది మూడో విషయం ఏమిటంటే కనుక ఈ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ సాఫ్ట్వేర్ సైడ్ ఎలా ఉంటుందంటే స్ట్రెస్ ఉంటుంది వాళ్ళకి. ఆ స్ట్రెస్ వలన కొంచెము వాళ్ళలోని ఆలోచనలు ఎలా ఉంటాయంటే కనుక అవతలి వాళ్ళు అర్థం చేసుకునే వాళ్ళు కావాలి అనుకుంటారు. ఇప్పుడు మనం ఏదైనా సరే భిన్నత్వంలో ఏకత్వం చూస్తాం. ఇద్దరు మనస్తత్వాలు విభిన్నమైనటువంటి మనుషులకి పెళ్లి చేస్తే ఏకం అంటే ఏకోహం బహుశ్యాం అని భగవంతుడు అన్నట్లుగా ఏకంగా బ్రతకమని అర్థం. అయితే వీళ్ళింట్లో ఒక రకం వంటకం వండుతారు, మామిడికాయ పప్పు వండుతారు ఒకళ్ళింట్లో, పప్పులో మామిడికాయ వేస్తారు ఒకళ్ళింట్లో, అంటే పప్పు ఎక్కువ మామిడికాయ తక్కువ, ఇందులో మామిడికాయ ముక్కలు ఎక్కువ పప్పు తక్కువ, పుల్ల పుల్లగా బాగుండేలాగా. అప్పుడు ఈ పిల్లాడు చిన్నప్పటి నుంచి ఏ రకమైన పదార్థం స్వీకరిస్తాడో అదే ఇష్టంగా ఉంటుంది. పిల్ల కూడా సేమ్ అంతే, అంతే కదా, ఎవరి అమ్మ బువ్వ వాళ్ళకి ఇష్టం. అందువల్ల ఈ మనస్తత్వాలు విభిన్నత్వం వలన కూడా ఈవేళ రేపు కూడా నీ వివాహాలకి కొంతవరకు ఇష్టమైన అభిరుచులు తెలుసుకునేటప్పుడు కూడా ఆగిపోతున్నారు. ఇప్పుడు ఇది మామిడికాయ పప్పు అంటే నాకు ఇష్టం అని చెప్పడం కాదు, అభిరుచులు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం మనం, దానివల్ల కూడా లేట్ అయిపోతున్నాయి పెళ్ళిళ్ళు. సరే, ఇప్పుడు అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలి, అమ్మాయిలు పెళ్లి చేసుకోవాలి. ఎలా మరి, ఎలా ఏ విధంగా అంటే ఒక్కసారి వివాహానికి మీరు ఎప్పుడైతే ముహూర్తాలుగా పెట్టుకోవాలి, పెళ్లి చేసేయాలి, ఈ సంవత్సరం చేసేయాలి ఏమైనప్పటికీ అనేసి చక్కగా పట్టుదలని పట్టు వస్త్రం ఇలా ఇప్పుడు ఏదైతే నేను ఇలా కట్టుకున్నానో అలాగా కట్టేసుకుంటారు. కట్టేసుకుని ఇప్పుడు మనం ఎలా అయినా సరే తోరం కట్టుకున్నట్టుగా మనం కూడా చక్కగా పట్టుదలగా ఈ సంవత్సరం పెళ్లి చేసేయాలి. సరే, బాగానే ఉంది. ఫస్ట్ అర్జెంటుగా మీరు జాతక విశ్లేషణ చేయించండి. అమ్మాయికి అబ్బాయికి వివాహం 30 ఏళ్ళు వచ్చేసాయి, 29 ఏళ్ళు వచ్చాయి, అవ్వలేదు, ఇంకా సంబంధాలు వచ్చాయి కానీ ఏది ముందుకు వెళ్ళాల, మనం ఒక్క పెళ్లి చూపులకు కూడా వెళ్ళలేదు. అప్పుడు మీరు జాతక పరిశీలన చేయించండి. చేస్తే ఏమైనా చిన్న చిన్న అడ్డంకులు, చిన్న చిన్న బ్రేక్స్, లేకపోతే ఏదైనా సరే కుజదోషం, నాగదోషాలు, రాహుకేతువులు, లేకపోతే కనుక శని దోషాలు, ఇలా ఏమున్నప్పటికీ కూడా ఆస్ట్రాలజర్స్ కంపల్సరీ చెప్పేస్తారు. అర్థమైందా? ఇది ఉందండి, ఇది చేయించుకోండి మీకు బాగుంటుంది. ఇప్పుడు అమ్మాయి దాంట్లోనే కుజదోషం ఉంది సపోజ్ చెప్తున్నాను. ఎంతోమందికి మాలాంటి వాళ్ళు కుంభ వివాహాలు చేపిస్తున్నాం, ప్రతి నెల 4 ఉంటాయి. ఏంటే ఏం చేస్తాం మరి, తప్పదు, అది కళత్ర దోషం. ఆ పిల్లని గమ్మున పెళ్లి చేసుకోవడానికి ముందుకు రారు, మరి తల్లిదండ్రులు వాపోతూ ఉంటారు. అలా చేపించి వరపాశుపతం అని ఉంటుంది, విశ్వాసు గాంధర్వ పాశుపతం అని ఉంటుంది, అలాంటివి చేపిస్తాం. చేపించి ఒక చండీ హోమం చేపించి యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తత్వే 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 నమో నమః అని అమ్మవారి దగ్గర పిల్లను కూర్చోబెట్టి ఓన్లీ ఒక్కళ్ళ కోసమే. ఇప్పుడు ఏం చేసినా ఒకటే గుర్తుపెట్టుకోండి, అక్కడ మనం 500 కట్టేస్తే చేసేస్తారు, ఇక్కడ 1000 కట్టేస్తే చేసేస్తారు అని మనం లెక్కలేసుకొని తీసివేతలు కూడికలు వేసుకుంటే ఈ పిల్లకి రావాల్సింది దక్కాలి కదా. మనం ప్రసాదం ఇంతే పెడితే 10 మందికి పెడతారు కదా ప్రసాదం, అది కాదు కదా. ఈ పిల్ల తింటేనే ఈ పిల్లకి ఆ యొక్క శక్తి రూపేణ సంస్థిత అమ్మవారి యొక్క పరిపూర్ణ మాంగళ్య బలం ఈ పిల్లకి రా. అలా చేయించిన పెళ్ళిళ్ళు ఎన్నో ఉంటూ ఉంటాయి మాకు.
ఎందుకంటే యాజ్ ఆస్ట్రాలజర్గా మీకు ఓపెన్గా మాట్లాడుతున్నాను. అలాగే పిల్లాడు 33 ఏళ్ళు వచ్చాయండి, 36 ఏళ్ళు వచ్చాయండి, ఇంకా కావట్లేదు, 40లో పడిపోతున్నాడండి, 80లో పుట్టాడండి అని పాపం బాధపడిపోతారు వాళ్ళు తల్లిదండ్రులు. ఎన్ని సంబంధాలు చూస్తారు కానీ కావు. కారణం ప్యాకేజీలు, కారణం జాతకంలో శని దోషాలున్న పెళ్ళిళ్ళ. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనిచ్చరం అని శని శ్లోకాన్ని చదువుకోరా అబ్బాయి అంటే, చాలే ఊరుకో, నేను చాలా బిజీగా ఉన్నాను, ఇవన్నీ నువ్వే చూసుకోమ్మా అంటాడు పిల్లాడు. అందువల్ల ఓం సం శనిచ్చరాయ నమః, ఈ శని దోషాలు ఉన్నవాళ్ళు ప్రతిరోజు 19 సార్లు, కష్టం లేదుగా, చక్కగా శనివారం పూట వెంకటేశ్వర స్వామి గుడి దర్శనం చేసుకుని జాజిపూలో లేకపోతే మల్లెపూలో లేకపోతే తులసిమాలో సమర్పించి అక్కడ వెంకటేశ్వర స్వామి ఎదురుండా కూర్చొని ఆయన్ని ప్రార్థిస్తే కళ్యాణమూర్తి అయిన నిత్య కళ్యాణం పచ్చ తోరణం అంటుంటారు కదా, అలా కూడా అవుతాయి. లేదా కన్యాపాశుపతం, చండీ హోమాలు, లేకపోతే విశ్వాస గాంధర్వ పాశుపతం, మగపిల్లాడు కదా ఈశ్వరుడికి, ఇవన్నీ చేపిస్తే పెళ్ళిళ్ళు అవుతాయి. అలా చాలామందికి అమ్మా, చాలామందికి అయిన వాళ్ళు నా స్వ అనుభవంతో చెప్తున్నాను.
అమ్మ, ఈ మధ్య కాలంలో ఏంటంటే జాతకాలు చూపించడం కాదు కానీ అమ్మాయి అబ్బాయి అభిరుచులు కలిశాయి, కాకపోతే జాతకాలు కలవట్లేదమ్మా. అమ్మాయి పేరు మారిస్తే కానీ అబ్బాయి పేరు మారిస్తే కానీ కలవచ్చు అనేసి ఇలా మారుస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారమ్మా?
ఏమంటే పూర్వకాలంలో ఇదే ఉండేది. ఏమిటంటే జ్యోతిష్య శాస్త్ర ప్రకారము కూడా పూర్వకాలంలో పేర్లు సరిపోలేదు అనేసి ఆ లక్ష్మణు లేకపోతే సాయను లేకపోతే ఇంకోటనో ఇంకోటనో తగిలిచ్చేవారు. ఆడపిల్లకే, మగపిల్లాడు ఎప్పుడు కూడా రాజే, ఆడపిల్లకే తగిలించేసి ఆ పిల్ల పేరు మార్చేసి పెళ్లి చేసేసేవారు. తర్వాత వాళ్ళిద్దరు కొట్టుకున్నా వాళ్ళు తిట్టుకున్నా అది కలహాల కాపురమైనా వాళ్ళ కర్మ అనుకుని అంతేగా తప్ప ఇంకేం లేదు. అలా అన్న మార్చేసినంత మాత్రాన సజావుగా ఏం సాగిపోదు. అర్థమైందా మీకు? అందువల్ల ఈ జాతకం లేని పక్షంలో ఏదైనా అలాంటి పనులు చేసేటప్పుడు కూడా పరిహారాలు చేసుకుని చెయ్యండి. ఒక దేవ కళ్యాణం ఇలాంటివి చాలా ఉంటాయి రెమెడీస్ చేసుకుని అప్పుడు తప్పనిసరిగా మీరు చేయడం అనేది ఉత్తమోత్తమైనటువంటి పని. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ దైవం పట్ల కొంచెం ప్రేమ, ఆప్యాయత, ఇష్టత పెంచుకునేలాగుంటే ఆ దైవము ఉట్టినే ఉంచడు కదా, కుటుంబస్తుడిని చేస్తాడు.
అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పెళ్లి కావట్లేదు, ఆలస్యం అవుతుంది అనుకున్న వారికి చాలా చక్కగా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదములు.
ఓం శ్రీ మాత్రే నమః.